భూమికి కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్న విమానం ఒక్కసారిగా వాషింగ్ మిషన్ ఊగినట్లు ఊగి ప్రయాణికులను ఆస్ట్రేలియాలోని పెర్త్ నుంచి మలేషియా రాజధాని kaulalampur వెళుతున్న air asia విమానంలో ప్రయాణికులకు భయంకర అనుభవం ఎదురైంది. విమానం మధ్యలో ఉండగా ఒక్కసారిగా కుదుపులు మొదలయ్యాయి. చిన్న చిన్న కుదుపులు మామూలే అయినా ఈ వాషింగ్ మిషన్లా ఊగిపోయింది. దీంతో ప్రయాణికులు భయంతో వణికిపోయారు. దేవుడా రక్షించంటూ ప్రార్థనలు మొదలుపెట్టారు. కుదుపులతో అప్రమత్తమైన సిబ్బంది వెంటనే విమానాన్ని దారి మళ్లించారు. పెర్త్ విమానాశ్రయంలో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రాణాలు పోతాయన్న నిర్ణయానికి వచ్చేశామని కొందరు చెప్పారు. ఆస్ట్రేలియాకు చెందిన Airbus A three thirty విమానంలో ఇటువంటి లోపం తలెత్తడం ఇది రెండోసారి. చైనాకు వెళ్లే విమానం ఇంజన్కు రంధ్రం పడడంతో విమానాన్ని సిడ్నీలో అత్యవసరంగా